రేగుల నర్సయ్య లక్ష్మి అనే వృద్ధ దాంపతులు తమ కొడుకులు అన్నం పెట్టడం లేదని కరీంనగర్ కలెక్టరేట్ ప్రజావాణిలో దరఖాస్తు ఇవ్వడానికి వచ్చారు కష్టపడి సంపాదించిన బాంచం నేను నేను నాకు కట్టం నేను ఎన్ని రోజులున్నా సంపాదించిన రైలు గేటు పని చేసుకొని కెనాల్ పని చేసుకొని కైల కైలాబ్ పడ్డ కాంచెలు కట్టం చేసి సంపాదించుకొని కొనుక్కున్నా పాడేరుండి కైకిలు చేసి పూజ చేసి కొనుక్కున్న బాపతి భూమి కొన్నప్పుడే నేను తెలియదక్కుండా పట్ట చేసిన ఎగురం ఎగురం పట్ట చేసిన తతిమ్మ భూమి నాకున్నది దున్నుకొనిత్తలేరు బత్తం ఎత్తలేరు పది ఏళ్ళే నన్ను గోసపుచ్చుకొని నా ఆయసమే తల్లికి ఆపరేషన్ అయినా రాలేదు ఐదు రోజులు ఏసీ ముందు ఉన్నా కానీ కొడుకు రాలే కోడలు రాలే అయ్యా కొడుకు రాలే కోడలు రాలే ఎవ్వరు రాలే ఇక వచ్చినాక మళ్ళా కొట్టుడు తిట్టుడు ఎవరు మా చుట్టాలు చెప్పినా ఏ కుల పళ్ళు చెప్పినా టౌన్కు పోతే టౌన్ చూద్దాం కలగంటలేరు పోలీస్ టౌన్లో పది పేపర్లు ఇచ్చినం ఎవ్వరు ఇచ్చినా కానీ ఎవరు ఏమి గై కొట్టలేరు లంచాలు పెట్టు మళ్ళచ్చుడు అన్ని గొడవలు అయితానే బాంచను యువగజీ బా బాధలు అయ్యా నీ దండం పెడితే బాంచను యువజీత మా పేరు వేగుల నర్సే నా పేరు వేగుల లక్ష్మి ఇద్దరు కొడుకులు ఇద్దరు లేరు ఒక ఒక్క బిడ్డ ఉన్నది